డివిజన్లో రాణి గారి తోట ప్రాంతంలో పెద్దలు ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నేను కానివ్వండి, జిల్లా అధ్యక్షులు అంజిరెడ్డి గారు కానివ్వండి, అంజిబాబు గారు కానివ్వండి, మాధవి గారు కానివ్వండి, పాల్ ఝాన్సీ గారు కానివ్వండి, అధ్యక్షులు భిక్షారెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా రాజ్ కుమార్ కానివ్వండి, వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, నాగేశ్వరరావు గారు కానివ్వండి, పద్దెనిమిదో డివిజన్ మహిళా నాయకులు, సీనియర్లు, నగర నాయకులు, రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరు గారు ఈరోజు క్లైవ్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించి, ఎందుకంటే పద్దెనిమిదో డివిజన్లో దాదాపుగా ఐదు సార్లు మేము ఇంటింటికి తిరగటం జరిగింది. ఈరోజు ఏ ఇంటి ముందుకెళ్ళినా నువ్వు ఐదు సార్లు మా ఇంటికి వచ్చావు, నువ్వు మా కుటుంబ సభ్యుడిగా ఉన్నావు, తప్పకుండా రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికల్లో మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పని ప్రతి ఒక్కరు గారు ఎంతో సంతోషంగా చెప్తాం. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈరోజు పద్దెనిమిదో డివిజన్లో జరిగిన అభివృద్ధి అంతా గారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆధ్వర్యంలో జరిగింది. ఈరోజు పార్కులేంటి, రోడ్డులేంటి, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తావేంటి, వాటర్ పైప్ లైన్ ఏంటి, పంపులేంటి, కట్ట ప్రాంతంలో లైట్లేంటి, స్తంభాలేంటి, ఈరోజు శానిటేషన్ పరంగా ఏంటి, వాటర్ పైప్ లైన్ లాగటం ఏంటి అంటే ప్రతి ఒక్కటి గారా. అదేవిధంగా కళ్యాణ మండపం, స్కూళ్ళు నిర్మిస్తాం కానివ్వండి, హాస్పిటల్ తీసుకొస్తాం కానివ్వండి, ఇవన్నీ గారి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో జరిగింది. మరీ ముఖ్యంగా రిటైనింగ్ వాల్ రిటైనింగ్ వాల్ కడతంతో పాటు ఈరోజు పన్నెండు కోట్లు పెట్టి రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు అభివృద్ధి నాకు కనిపించింది, మీకు కనిపించింది, నియోజకవర్గంలో ప్రజానీకానికి కనిపించింది. కానీ మా గద్దె రామ్మోహన్ గారు మాత్రం కనిపించలే. ఎందుకంటే ఏ రోజు గారా ఇంట్లో నుంచి బయటికి రాకుండా, మరీ ముఖ్యంగా కరోనా కష్టకాలం వచ్చిందంటే ఇంటికి తాళాలేసి కర్టెన్లు మూసేసి ఎక్కడ గాలి తగిలినా నా కరోనా వచ్చిందని చెప్పని భయపడిపోయిన గద్దె రామ్మోహన్ ఈరోజు వచ్చి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అంతకన్నా సిగ్గుచేటు ఉందా? అంతకన్నా దారుణమైన ఉందా? ఈరోజు ఆయన ఒక పుస్తకం చూపించి నేను రెండు వేల కోట్లు తెచ్చా అంటున్నారు. ఎయ్యి రెండు వేల కోట్లు? నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టావు రెండు వేల కోట్లు? ఎవరు ఖర్చు పెట్టావు రెండు వేల కోట్లు? నువ్వేమైనా ఖర్చు పెట్టుకున్నావా? మీ ఇంట్లో వాళ్ళు ఖర్చు పెట్టుకున్నావా? చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా ఖర్చు పెట్టావా? ఎవరి కోసం ఖర్చు పెట్టావు నువ్వు? రెండు వేల కోట్లు అనేది ఎవరి కోసం కనిపి ఖర్చు పెట్టావు? ఎక్కడ కనబడతాను? ఈరోజు మేము చెప్పుతున్నాం, మా నియోజకవర్గ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పారు.
ప్రతి ఒక్కరి దగ్గర చూపిస్తాం. రోడ్లు, డ్రైనేజు, బ్యూటిఫికేషను, రిటైనింగ్ వాళ్ళు, లైట్లు, హాస్పిటల్స్, సబ్స్టేషన్లు, పార్కులు, ఇలా అన్నీ చూపిస్తాం. మీరైనా చూపించగలరా ఐదు సంవత్సరాలు మీరు రెండు వేల కోట్లకి ఇది చేసామని చెప్పని? ఈరోజు నోటికి ఏది వస్తే అది రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు అని చెప్పని మాట్లాడుతున్నారే. కొంచెం అన్నా అంటే అబద్ధం గారా ఎంతో అద్భుతంగా చెప్పగలిగే సత్తా గద్దె రామ్మోహన్ గారికి గద్దె అనురాధ గారికి ఉంది. ఎందుకంటే ఈ